ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన రోజు క్షీరాబ్ది ద్వాదశి. దీనినే హరిబోధిని ద్వాదశి, కైసిక ద్వాదశి, chilukula dwadasi, యోగీశ్వర ద్వాదశి, తులసి ద్వాదశి అని రకరకాలుగా పిలుస్తారు. నిత్యం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో ఉంటాడు. కానీ ఈరోజు శ్రీ మహాలక్ష్మితో కలిసి బృందావనానికి వచ్చి లక్ష్మీ సమేతంగా భక్తులకు దర్శనం ఇవ్వడం వలన దీనినే బృందావన ద్వాదశి అని కూడా అంటారు. బృందావనం అంటే మరేమిటో కాదండి, మనం నిత్యం పూజించే తులసి కోట. అందుకే ఈరోజు విష్ణుమూర్తిని తులసి కోటలో పెట్టి పూజించాలి. ఇంకా ఈ ద్వాదశి మహత్యం తెలిపే ఒక కథ స్కాంద పురాణంలో చెప్పబడింది. ఈరోజు ఈ కథ వినడం వలన సకల పాపాలు నశించి మోక్షం కలుగుతుందని చెబుతారు. పూర్వం కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అని ఇద్దరు బ్రాహ్మణ మిత్రులు ఉండేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ తీర్థయాత్రలకు వెళ్ళాలని నిర్ణయించుకుని అడవి దారిన ప్రయాణిస్తున్నారు. వాళ్ళకి అక్కడ ఒక తులసి తోట కనిపించింది. సుమేధుడు వెంటనే ఆ తోటకు ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు హరిమేధుడు, ఎందరో దేవతలు ఉండగా ఈ తులసీవనానికి ఎందుకంత భక్తితో నమస్కరిస్తున్నావని సుమేధుడిని అడిగాడు. అప్పుడు సుమేధుడు ఇలా సమాధానమిచ్చాడు. దేవదానవులు క్షీరసాగరం మధించినప్పుడు కల్పవృక్షము, లక్ష్మి, చంద్రుడు, ఐరావతం, ధన్వంతరి మొదలైనవి ఉద్భవించిన తరువాత జనన మరణాలు లేకుండా చేసే అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు పరిగ్రహిస్తూ సంతోషించాడు. అప్పుడు విష్ణువు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కొన్ని ఆ అమృత కలశంలో పడ్డాయి. వెంటనే వాటి నుండి తులసి ఆవిర్భవించింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరికి సమర్పించారు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి చాలా ప్రీతిపాత్రమైంది. తులసి హరిప్రియ అయింది. అందుకే నేను ఆ తులసికి ప్రణామం చేశాను అని చెప్పాడు. వెంటనే వాళ్ళు కూర్చొని సంభాషించుకుంటున్న మర్రి చెట్టు నుండి పెలపెలమని శబ్దం వచ్చి తేజోవంతమైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి ఈ మిత్రులిద్దరూ భయపడిపోయారు. వణుకుతున్న గొంతుతో ఎవరు మీరని అడిగారు. అందుకు వారిద్దరూ ఈ బ్రాహ్మణ మిత్రులకు నమస్కరించి, అయ్యా, మీరు మాకు ప్రాణదాతలు అయ్యారు. నా పేరు ఆప్తికుడు. నేను దేవలోకవాసిని. లోమస అనే మహామునికి అన్యాయం చేశాను. దాంతో ఈ మర్రి చెట్టుపై రాక్షసుడిగా ఉన్నాను. మీరు విష్ణువు గురించి, తులసి గురించి చెప్పినదంతా విన్నాను. దాంతో నాకు శాప విమోచనం అయ్యిందని మొదటివాడు చెప్పాడు. రెండోవాడు తన కథను వివరిస్తూ, నేను గురువాజ్ఞను పాటించకపోవడం వలన ఈ చెట్టుపై బ్రహ్మరాక్షసుడిగా ఉన్నాను. మీరు చెప్పిన నారాయణ నామం, విశ్వపూజిత అయిన తులసి మహత్యం విని శాప విమోచనం అయ్యిందని వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీ ఇద్దరి తీర్థయాత్ర ఫలితం ఇక్కడే లభించిందని వారిద్దరూ చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయారు. ఇక వీరిద్దరూ విష్ణుప్రియ తులసీనామాన్ని జపిస్తూ ముందుకు సాగారు.
ఇంకా పద్మపురాణంలో ఉన్న జలంధర బృంద కథ తులసి మహిమను చెబుతుంది. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు కాలనేమి కూతురు అయినటువంటి బృందను వివాహం చేసుకుంటాడు. ఆమె చాలా సౌందర్యవతి, గుణవతి, అంతేకాకుండా మహాపతివ్రత. జలంధరుడు మరణం రాకుండా వరం పొందాడు. ఏ రోజైతే అతడి భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడు మరణించేలాగా శాపం ఉంటుంది. ఇంకా జలంధరుడు లోకాలను పట్టి పీడించే రాక్షసుడు. అతడి గర్వాన్ని అణచడానికి సాక్షాత్తు శ్రీహరే పూనుకుంటాడు. ఒకనాడు జలంధరుడు విర్రవీగిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు వస్తాడు. అదే అదనుగా శ్రీహరి జలంధరుని అంతం చేయడానికి జలంధరుడి రూపంలో బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంలో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు బ్రహ్మవరం ప్రకారం బృంద పాతివ్రత్యం కోల్పోయినందుకు శివుని చేతిలో మరణిస్తాడు. బృంద తాను మోసపోయిన సంగతిని గ్రహించి చితిని పేర్చుకుని విష్ణువుని శపించి అగ్నిలో దూకి ప్రాణత్యాగం చేస్తుంది. విష్ణుమూర్తి బృంద మరణం భరించలేక దుఃఖిస్తుంటే విష్ణుమూర్తి బాధను చూసి సకల దేవతలు ధాత్రి, లక్ష్మి, గౌరీ అని త్రిశక్తులను ప్రార్థిస్తారు. ఆ త్రిశక్తులు ముగ్గురు వారి వారి అంశాలతో మూడు రకాల విత్తనాలను సృష్టించి బృంద ప్రాణత్యాగం చేసిన ప్రదేశంలో ఆ బూడిదలో నాటుతారు. అప్పుడు గౌరీ చేసిన గింజల వల్ల తులసి, లక్ష్మి చేసిన గింజల వల్ల మాలతి, ధాత్రి ఇచ్చిన విత్తనాల వల్ల ఉసిరి మొక్క మొలుస్తాయి. ఈ మూడు మొక్కలను తాకిన తరువాత విష్ణుమూర్తికి మనశ్శాంతి లభిస్తుంది. ఇదంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది. అందుకే దీన్ని chilukula dwadasi అని కూడా అంటారు. ఇంకప్పటి నుండి ద్వాదశి రోజు తులసి ఉసిరి చెట్లకు కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వలన సకల కోరికలు నెరవేరి అష్టైశ్వర్యాలు పొందుతారని చెబుతారు. ఇంకా ఇంద్రుడికి దూర్వాస మహర్షి శాపం వలన తన సామ్రాజ్యాన్ని, సిరి సంపదలను కోల్పోతాడు. తన వైభవాన్ని తిరిగి పొందడానికి శ్రీహరి సలహాతో క్షీరసాగరాన్ని మదించడం ప్రారంభించడం వలన అది క్షీరాబ్ది ద్వాదశి అయింది. ఆషాఢ శుద్ధ ఏకాదశికి యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీహరి కార్తీక శుద్ధ ఏకాదశికి నిద్ర నుండి మేల్కొని మొదటిగా దేవతలకు మునులకు క్షీరసాగరం నుండి దర్శనమిచ్చింది ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజే. ఇంకా క్షీరసాగర మదనం నుండి ఆవిర్భవించిన మహాలక్ష్మిని విష్ణువు వివాహమాడింది కూడా ఈ రోజే. ఇంకా తులసి మొక్క మహత్యం గురించి రామాయణంలోని అలాగే శ్రీకృష్ణ తులాభారంలోని చక్కగా వివరించబడింది. ఎవరైతే క్షీరాబ్ది ద్వాదశి రోజు నాడు తులసి మొక్కను పూజిస్తారో వారికి సకల సంపదలు కలుగుతాయని చెప్పబడుతుంది. ఇంకా ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో వారికి ఎటువంటి కష్టాలు ఉండవని కూడా చెప్పబడుతుంది. అందరికీ మరొకసారి క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. మీకు నేను చెప్పిన ఈ పురాణ కథలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.